పంతులు గారు అమ్మాయిని తీసుకురండి అని చెప్పి అనగానే అక్షితను రెడీ చేసి ఇక మండపం పైన కూర్చోపెడతారనమాట. ఇక కూర్చోగానే అక్కడే ఇక అందరూ చుట్టాలు అందరూ కూడా ఉంటారు. ఇక కొంచెం దూరంలో ఉంటాడనమాట చంటి. ఇక చంటి ఏమో రెడీగా ఉంటాడు, ఎప్పుడెప్పుడు తాళిని తీసుకెళ్ళి అక్షిత మెడలో కడదామా రెడీగా అని చెప్పి. మరి పల్లవి చెప్తుందో ఏమో మనకు క్లియర్గా ప్రోమోలో చూపించలేదు, కానీ ఇక అక్షిత వెళ్ళి అక్కడ పూజ చేస్తూ ఉంటే అక్కడున్న తాళిని తీసుకొని గబగబా వెళ్ళి చంటి అక్షిత మెడలో కట్టేస్తాడు. ఇక కట్టేగానే అక్షిత ఒక్కసారిగా తలెత్తి చూడగానే ఎదురుగా చంటి ఉంటాడు. ఏంటి చంటి నా మెడలో కట్టాడేంటి తాళి అని చెప్పి చాలా షాక్ అయిపోతుంది. ఇక అదంతా చూసిన వైష్ణవి చాలా కోపంగా, ఏంటిది నా కూతురు జీవితం అన్యాయం అయిపోయింది అని చెప్పి ఇక మొత్తానికి ఈ తాళి కట్టమంది ఈ రకంగా ఇదంతా ప్లాన్ చేయించింది పల్లవి అని చెప్పి తెలిసి ఇక పల్లవిని అందరి ముందు చంప మీద కొడుతుందన్నమాట వైష్ణవి. నా కూతురు జీవితం ఇంత ఇదిగా అన్యాయం చేసేసావు నువ్వు అని చెప్పి కొట్టగానే వైష్ణవి అని చెప్పి గట్టిగా గుండమ్మ అరుస్తుంది. ఏంటి గుండమ్మ ఏంటి అరుస్తున్నావు, నా కూతురు జీవితం ఇంత ఇదిగా సర్వనాశనం చేసింది పల్లవి అని చెప్పి తిడుతూ ఉంటుంది. అసలు నీలాంటి దాన్ని చంపినా పర్వాలేదు అని చెప్పి వైష్ణవి ఇక ఆ కోపంతో పల్లవి గొంతు పట్టుకుని నొక్కేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరో పక్క చరణ్ కూడా చాలా ఇక అసహించుకుంటాడనమాట పల్లవిని. అసలు నేనంటే నీకు కోపం మాత్రమే అనుకున్నాను, కానీ ఇంత ఇదిగా ద్వేషం పెట్టుకొని నా జీవితాన్ని సర్వనాశనం చేసావు, అసలు నీ మొహం చూడాలంటేనే చిరాకు పుడుతుంది పల్లవి అని చెప్పి చిరాకు పుడుతూ ఉంటాడనమాట పల్లవి మీద. ఇక పల్లవి ఏమో ఏడుస్తూ ఉంటుంది ఏమీ చెప్పలేక. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.